ఇది వర్క్ చైర్ లేదా ఆఫీస్ చైరు. ఇది మనకి కొంచెం పార్ట్స్ పార్ట్స్గా వస్తుంది. దీన్ని అసెంబుల్ చేసుకోవాలి. అలాగే దీన్ని ఎక్కడికైనా తీసుకెళ్లాలంటే కూడా విడగొట్టేసి ఈజీగా తీసుకెళ్ళచ్చు. దీని సీట్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుంది. అలాగే వెనకాల బ్యాక్ రెస్ట్ కూడా బాగా ఫైబర్తో ఉంటుంది, బ్రీతబుల్గా ఉంటుంది, బాగా కంఫర్ట్గా ఉంటుంది. ఇంకా ఇది హెడ్ రెస్ట్, ఎలా కావాలంటే దీన్ని అలా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా అలాగే లెగ్స్కి కంఫర్ట్ కోసము దీనికి హైట్ అడ్జస్ట్మెంట్ కూడా ఉంది. అలాగే హైట్ అడ్జస్ట్మెంట్ చైర్కే కాకుండా ఈ హ్యాండ్ రెస్ట్ కూడా ఉంది. హ్యాండ్ రెస్ట్ కూడా హైట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే మనం కావాల్సిన కంఫర్టబుల్ పొజిషన్లో కూర్చోవడం వల్ల ఎక్కువసేపు కూర్చున్నా కూడా బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ ఇలాంటివి తక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. చదువుకునేటప్పుడు లేదా వర్క్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఇలా రొటేట్ అయ్యి రిలాక్స్ కూడా అవ్వచ్చు. అలాగే ఇది 6 మంత్స్ నుంచి వాడుతున్నా కూడా ఇప్పటికీ సేమ్ ముందులానే ఉంది.